అన్నీ పెట్టు, మేము కావాలంటే సాయి.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఈరోజు మీతో నేను కార్తిక పౌర్ణమి రోజు తీసుకున్న వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందర ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అబ్బా. అంటే అడగందే అమ్మైనా పెట్టదంటారు కదా, సో అడుగుతున్నాను అనమాట. వీడియో బాగుంటుంది అనిపిస్తే లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా చూసేటట్లయితే. ఆ రోజు ఇంకా పిల్లలకి కూడా హాలిడేస్ కాబట్టి, హాలిడే ఉన్నింది కాబట్టి నేను వంట బిజీ అయితే ఆ రోజు ఏం పెట్టుకోలేదన్నమాట. మా వారు కూడా లంచ్ బాక్స్ వీలైతే చెయ్యి, లేకపోతే అవసరం లేదు, నేను బయటైనా తినేస్తాను, నువ్వేం టెన్షన్ పడకు నా గురించి అని అన్నారనమాట. సో ఇంకా ఆ భరోసా ఇచ్చినాక మనము ఆగం కదా. ఇంకా ఫస్ట్ లేవ్వంగానే ఇల్లు ఊడ్చి తూడ్చేసేసుకున్నాను. అలాగే అంట్లు కొన్ని ఉంటే అంట్లు తోమేసుకున్నాను. స్నానం చేసి రాగానే 365 ఒత్తులు ఈరోజు ఇంట్లో, ఆ రోజు ఇంట్లోనే వెలిగిద్దామని చెప్పేసి ఫస్ట్ నెయ్యిలో అయితే తడిపి పెట్టాను అనమాట. ఇంకా అవి తడిపి పెట్టిన తర్వాత పూజ రూమ్లోకి వచ్చేసి నీట్గా ఫోటోలు అంతా క్లీన్ చేసేసుకొని పూలు పెట్టి దీపాలు అన్నీ సిద్ధం చేసి పూజకైతే రెడీ చేసేస్తున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే స్పెషల్, మా వారి చేతి మీదుగా శివయ్యకి అభిషేకం చేపిద్దాము. అలాగే అదే పంచామృతాలతోనూ గంధము, అదే సుగంధ ద్రవ్యాలు అంటారు కదా, గంధము, పసుపు, కుంకుమ, కొంచెము నా ఏమంటారు కొబ్బరి నీళ్ళతోన అభిషేకం చేపిద్దాము అని అనుకుంటున్నాం అనమాట. ఎప్పుడు నేను చేస్తానండి మామూలుగా పూజలు అయితే, మా వారికి కొంచెం టైం ఉండదులేండి, బిజీగా ఉంటారు ఆయన. సో ఈరోజు నేను ఇంకా రిక్వెస్ట్ చేశాను అనమాట, లేదు లేదు ఖచ్చితంగా నువ్వు చెయ్యాలి అని చెప్పేసి. ఇంకా మా వారైతే సరే 10 వరకు ఇచ్చారనమాట టైము. నేను ఎట్లయినా సరే 10 వరకు ఉంటాను ఇంట్లోన, 10 లోపల నువ్వు చేసేసుకో, మరి 10 దాటితే నేను వెళ్ళిపోతా అన్నారనమాట. సో ఆయన వాకింగ్కి వెళ్ళారనమాట మార్నింగ్, అందుకే నేను తొందర తొందరగా అన్నీ స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా ఆయన ఇంటికి వచ్చే వరకు 7 అయిపోయింది. ఇంకా ఫస్ట్ ఇంక ఇవన్నీ రెడీ చేసి పెట్టేశాను అనమాట. పంచామృతాలు అన్నీ రెడీ చేసి పెట్టాను. గంధం నీళ్ళు, కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు, కొబ్బరికాయ, బిల్వపత్రము, తమలపాకులు, పళ్ళు అవన్నీ రెడీ చేసి పెట్టాను అనమాట. ఇంకా అభిషేకం చేయడానికి కూడా మా శివయ్యను కూడా, అదే లింగాన్ని కూడా రెడీగా పెడుతున్నాను అనమాట. అంటే ఫస్ట్ కొంచెం మంచినీళ్ళతో కొంచెం శుభ్రం చేసి లింగాన్ని ఇంకా మా వారు వచ్చే టైంకి రెడీ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా మా వారు రాగానే ఫస్ట్ దీపం పెట్టారనమాట దేవుడు ముందర. అంటే మనం దీపం పెట్టి కింద అభిషేకం చేస్తాను అని చెప్పారనమాట. ఇంకా ఆయన దీపం పెట్టేశారు. దీపం పెట్టంగానే పూజ అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఫస్ట్ అయితే నేను పంచామృతాలతో స్టార్ట్ చేయమని చెప్పానండి. ఇవి మా చిన్నగా ఉన్నప్పుడు పిల్లలకి ఉగ్గు పోస్తారు కదా, నేనైతే సిరప్స్ వేసేదానికి తీసుకున్నాను అనమాట ఇన్నోటు. అవి గుర్తుగా పెట్టుకున్నాను. ఇది ఎందుకు అంటే ఇంత కొంచెం కొంచెం ఎందుకు చేస్తున్నాము అంటే ఆ రోజు ఈ దేవుడికి అభిషేకం చేసిన పంచామృతము ఊరికే ఎక్కువ ఎక్కువ చేసి వేస్ట్ చేసి పారబోయడం కంటే మనం ఎంత చేసుకుంటే వేస్ట్ అవ్వకుండా ఉంటుందో అని ఆలోచించి నేను కొంచెం కొంచెమే చేయమని చెప్పానండి మా వారికి. ఎందుకంటే ఇప్పుడు అభిషేకం చేసిన తర్వాత మనం తీసుకోవాలి. సో మనము నాకు పెద్దగా నెయ్యి ఫ్లేవరు పాల ఫ్లేవరు అంత పడదనమాట. అంటే ఫుడ్లో ఏదైనా వేస్తే నేను తింటాను కానీ డైరెక్ట్గా పచ్చి ఫ్లేవర్ అయితే నాకు పడదనమాట. మా వారు కొంచెం కొంచెమే తీసుకుంటారు, ఇంకా మా పిల్లలైతే అసలుకి ముట్టరనమాట. అందుకే నేను కొంచెం కొంచెమే వేసుకున్నాను. ఏదో ఆడంబరం కోసము వీడియోలో చూపిద్దామని చెప్పేసి ప్యాకెట్లు ప్యాకెట్లు వేసి వేస్ట్ చేయడం నాకు ఇష్టం లేదనమాట. సో మాకు ఎంత వీలవుతుందో అంతే చేసుకున్నామన్నమాట మేము. ఇంకా ఫస్ట్ అయితే పంచామృతాలని ఒక గిన్నెలో తీసేసుకొని ఇంకా శివయ్యని కొంచెం ఒకసారి మళ్ళీ మంచినీళ్ళతో శుభ్రంగా చేసేసుకొని మళ్ళీ తర్వాత గంధపు నీళ్ళు, పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళతోన అభిషేకం చేశారనమాట. అవి కూడా ఒక గిన్నెలో పోసేసుకొని తర్వాత కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళతోన అభిషేకం చేశారనమాట. ఆ కొబ్బరి నీళ్ళను కూడా ఒక గిన్నెలో పోసుకున్నామండి, ఎందుకంటే తీర్థంగా తీసుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇంకా నేనైతే శివయ్యని పెట్టిన ఆ వెండి ప్లేటు అవన్నీ నీట్గా క్లీన్ చేసే, అదే సోప్ పెట్టి క్లీన్ చేసి పొడిగుడ్డతో తూడ్చి పెట్టానన్నమాట. ఇంకా ఆ లోపల మా వారు అంటే నీళ్ళు ఏమన్నా పీఠం మీద పడినాయి అని చెప్పేసి క్లీన్గా ఒక బట్ట తీసుకొని తూడ్చి రెడీగా చేసి పెట్టారనమాట పీటని. ఇంకా శివయ్యకైతే గంధము కుంకుమ బొట్టు అయితే పెట్టేసి బిల్వపత్రం అయితే అర్పించారనమాట. బిల్వపత్రం పెట్టేసి ఒక పువ్వు అయితే పెట్టేశారు. అంటే మా వారు పూజలు చాలా తక్కువ చేస్తారులేండి. నేను అన్నీ రెడీ చేసి పెడితే ఏదో అగరబత్తులు చూపించి వెళ్తారు కదా, వెళ్తారు అంతే. ఆయన రెడీ, ఆయన దగ్గరుండి పువ్వు పెడదాము, పండు పెడదాము, అంత పూజల మీద పెద్దగా అవగాహన లేదనమాట. నేను చేస్తాను అంటే నేను కూడా వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు చెప్పినట్టు అట్లా అస్సలకి చేయనండి. నాకు ఎలా అనిపిస్తుందో అలాగే చేసుకుంటానన్నమాట. అంటే కొన్ని కొన్ని పూజలకి ఇలా చేయాలని పద్ధతి ఉంటుంది, కానీ నిత్య పూజలు మనకి ఎట్లా నచ్చితే అట్లా చేసుకోవాలని అనుకుంటానన్నమాట నేను. ఇంకా ఆ రోజైతే శివయ్యకి పూర్తిగా కొన్ని పువ్వులు బాగా పెట్టేసి ఇంకా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఆ రోజు మా వారే ఇంట్లో 365 ఒత్తులైతే వెలిగించారు. నేను తులసి పూజ రోజు ఉసిరి దీపాలు వెలిగించాను కాబట్టి ఆ రోజు మా వారైతే వెలిగిస్తున్నారనమాట. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. మా వారి పూజ చేస్తుంటే నేను కళ్ళు మూసుకొని పంచాక్షరి మంత్రం ఉంటుంది కదండి, పంచాక్షరి మంత్రం అయితే చదువుతున్నాను అనమాట. మీరు నిజంగా నమ్మరు, ఆ పంచాక్షరి మంత్రం చదువుతున్నంతసేపు నా కళ్ళలో నుంచి నీళ్ళు వస్తూనే ఉన్నాయి. సాక్షాత్తు ఆ శివుడే నా ముందుకు వచ్చాడా అన్నంత అనిపిస్తుంది అనమాట నాకు లోపల నుంచి. ఆ ఫీలింగ్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నాకు గుర్తొస్తుంది. అంతా నిజంగా ఆ రోజు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకు. కళ్ళలో నుంచి నీళ్ళు వస్తున్నాయి, దేవుడు నా ముందుకొచ్చి నించున్నాడు అనిపించింది అనమాట. ఇంకా మా వారైతే అభిషేకం అంతా చేసేసి శంఖం అయితే ఊపారండి శివుడి ముందర. ఆయన ప్రతి పండక్కి అదొక ఆచారం లాగా చేస్తారనమాట. అంటే ఆయన ఎప్పుడైతే పూజ చేస్తాడో ఆ రోజు కంపల్సరీగా ఇంట్లో శంఖం అయితే ఊపుతారనమాట. అలా శంఖం ఊపడం కానీ ఓంకారం వినిపించడం కానీ ఇంట్లోన పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండడానికి చాలా హెల్ప్ చేస్తుంది అని అంటారనమాట. ఆ రోజు దీపదానం కూడా చేసామండి మేము. యాక్చువల్గా మేము గుళ్ళో ఇచ్చొద్దాం అనుకున్నాం అనమాట దీపదానము. ఈయన తీసుకునేట ఆయన బ్రాహ్మీనే, మా ఆయనకి చాలా క్లోజ్ ఫ్రెండ్ అనమాట. మీరు ఎప్పుడప్పుడు చూస్తుండొచ్చు ఈయనని వీడియోస్లో. బ్రాహ్మీన్ అనమాట, పెళ్ళి కాలేదు ఇంకా. ఇంటికి ఏదో పని మీద వస్తున్నాను వదిన అన్నను కలవడానికి అంటే నేను అడిగాను అనమాట, మీరు బ్రాహ్మీనే కదా, మీరు దీపదానం తీసుకుంటారా మా దగ్గర నుంచి అంటే, అయ్యో అదెందుకు అడుగుతారు, ఈ నెలలో తీసుకుంటాం కదా ఇవ్వండి అని అన్నారనమాట. సో ఆయన ఇంకెలాగో ఇంటికి వచ్చారు కదా అని చెప్పేసి ఆయనకి దీపదానం ఇచ్చేసాము. ఇంకా ఆయనను మా ఆయన బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళమని చెప్పారనమాట. యాక్చువల్గా వాళ్ళు తినర్లేండి, కాకపోతే ఆ రోజు అడిగారనమాట, తిను వాళ్ళ ఇంట్లో తింటే చాలా మంచిది అంటారు కదా బ్రాహ్మిన్స్, మన ఇండ్లలో బ్రాహ్మిన్స్ భోంచేస్తే చాలా మంచిది అంటారు కాబట్టి మేము అడిగామన్నమాట. అంటే దీపదానం చేసాం కదా కొంచెం భోంచేసి టిఫిన్ చేసి వెళ్ళండి అని చెప్పేసి. ఇంకా ఆయన వస్తున్నట్టు తెలుసు కాబట్టి నేను ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఏమి వేయకోకుండా ఆ చట్నీ అయితే చేశాను అనమాట. అంటే టమాటో కొత్తిమీర చట్నీ అయితే చేశాను. ఇంకా ఆయన తినేసి బయలుదేరిపోయారనమాట మా వారితో పాటు. వెళ్తూ వెళ్తూ మా చిన్నామెకి ఆ షాప్లో ఏవో కొనిపించారంట, అంటే మేము గొట్టాలంటాం, సొంగలు అంటాం వాటిని, అవి తిన్నారు. అలాగే చిప్స్ ఏవో కొనిపిస్తే ఆ చిప్స్లో ఇది స్టిక్కర్ వచ్చిందంట, అది చేతికి వేసుకొని నాకు కొత్త వాచ్ వచ్చింది చూడు మమ్మీ అని చూపిస్తుంది. ఇలాంటి స్టిక్కర్స్ మాకు కూడా చిన్నగా ఉండేటప్పుడు చాక్లెట్స్లో వచ్చేవండి, ఏవో స్పైడర్ మ్యాను అట్లా స్టిక్కర్స్ వచ్చేవి. అవి చేతి మీదకి వేసుకుంటే ఏదో టాటూ ఉన్నట్టే ఉండేదన్నమాట. నాకు అవే గుర్తొచ్చాయి, నేను చెప్తున్నాను అనమాట, మాకు కూడా ఉండేవి చిన్నప్పుడు అని చెప్పేసి. ఇంకా మధ్యాహ్నం అంతా ఈవినింగ్ అంటే ఆ రోజు ఈవినింగ్ ఇంకా మళ్ళీ ఒకసారి పూజ అయితే చేసుకున్నాను. నేను కార్తీక పౌర్ణమిని ఎలా అనుకుంటానంటే దీపావళి రోజు కంటే కొంచెం తక్కువగా పెట్టుకుంటాను దీపాలు. ఇంకా మామూలు రోజు గడపల ముందరే పెట్టుకుంటాం, కానీ ఆ రోజు మాత్రం కొంచెం ఎక్కువ పెట్టుకుంటాను అనమాట. దీపావళి రోజులు అంతా పెట్టుకోను, కానీ కొంచెం ఎక్కువనే పెట్టుకుంటాను. ఇంటి ముందర గేట్ దగ్గర అవంతా పెట్టుకున్నాను అనమాట. ఇంకా దీపాలన్నీ పెట్టుకొని వంట కూడా చేసేసాను. మా వారు ఎర్లీగా వస్తాను అని చెప్పారు. ఇంక వచ్చారు కదా అని చెప్పేసి పక్కన అమ్మవారి గుడి ఉంటే గుడికి వెళ్ళి దర్శనం చేసేసుకొచ్చామన్నమాట, కొబ్బరికాయ కొట్టి. ఇంకా గుడి ముందర కూడా ఓము, శివలింగము, స్వస్తిక్ అలా దీపాలతోన అలంకరించారనమాట. మేము కూడా కొన్ని దీపాలు వెలిగించేసి ఇంటికైతే బయలుదేరిపోయామండి. నాకు నిజంగా ఆ రోజు చాలా బాగా అనిపించింది. వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.